ఈరోజు ఎగ్జిట్ పోల్స్ సందర్భంగా ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మన చింతలపూడి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో అంటే చెంతలపూడి ధర్మాజగూడెం అలాగే కామవరపుకోట మన జంగారెడ్డిగూడెం ఈ నాలుగు మండలాల్లో కూడా ఎట్లాంటి సంఘటనలు జరగకుండా టీమ్స్ మొబైల్ పార్టీసు అలాగే సమస్యత్వ గ్రామాల్లో పికెట్స్ కూడా ఏర్పాటు చేసి మనం తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది మన జంగారెడ్డిగూడెం టౌన్లో కూడా తోటి మొబైల్ పార్టీలు దిక్తూ ఉన్నాం ఎక్కడ కూడా ప్రజలు టీ స్టాల్స్ దగ్గర హోటల్స్ దగ్గర గుంపులు చేరి ఈ ట్రీపోల్స్ గురించి అనవసరమైన వాదులాటలు తీసుకురావద్దని చెప్పి ప్రజల్ని కోరుతా ఉన్నాం మనకి ఎన్నికల సందర్భంగా మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్ పరిధిలో చింతమూడి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ఎంతో సహకరించి పీస్ఫుల్గా ఎలక్షన్ జరిగిపోవడానికి సహకరించారు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు అలాగే రేపు నాలుగో తారీఖు జరిగేటువంటి ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా కూడా గ్రామాల్లో ఎట్లాంటి అనవసరమైన విద్వేషాలకి పోకుండా మనకు ఆల్రెడీ ఓటర్ తీర్పు అనేది రిజర్వ్ అయిపోయి ఉన్నది కాబట్టి అది ప్రాపర్గా అక్కడ కౌంట్ చేస్తారు రిజల్ట్ వస్తుంది దాని గురించి అనవసరమైన గొడవలు ఇక్కడ టెన్షన్స్ పెట్టి ప్రజాశాంతికి కానీ ల్యాండ్ ఆర్డర్ కానీ ఎటువంటి ఇబ్బందులు కలిగించవద్దని చెప్పి ప్రజల్ని ఈ పార్టీ కార్యకర్తలని பார்த்தி அபிமான அந்த முக்கியமாக கோருக்கு தேங்க்